ఐటీలో ఎంట్రీ కావాలా ట్రేణి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి వెల్కమ్ టు సుమన్ టీవీ నిజామాబాద్ జిల్లాలో ఒక తీవ్ర విషాదం అనేది నెలకొంది ఫోక్ సింగర్ అయినటువంటి శృతి తను ఆత్మహత్య చేసుకున్న ఘటన అయితే బయటకొచ్చింది అసలు ఆత్మహత్య జరిగిందా లేకపోతే తన్ని హత్య చేశారా అన్నట్టుగా ఒక విషయాలు అయితే మనకు బయటపడతా ఉన్నాయి కాకపోతే అసలు ఏం జరిగింది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది సో శృతి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నారు ప్రాణ స్నేహితురాలు స్నేహితురాలతోను చికితా ఉన్నారు సో చికితా మీరు చెప్పండి అంటే ఎట్లా ఉంటుండే శృతి ఎట్లా ఉంటుండే మీకు చాలా ప్రాణ స్నేహితురాలు తను సో ఎప్పుడు చివరిగా మీరు మాట్లాడుకున్నారు మొన్న లాస్ట్ వన్ వీక్ చేసినాం కదా కామెడీ ఆ కామెడీ వీడియోలు చేసిన నుంచి ఆ సిక్స్ మంత్ అవుతుంది మేము ఇక అంటే ఇక్కడనే నిజాంబాద్లో రూమ్ తీసుకొని ఉంటుండే నేను ఓన్లీ కంటెంట్లు మాత్రం ఉన్నప్పుడే వీడియోలు చేసి ఇంటికి వెళ్ళిపోతుంటే ఆమె రూమ్లో ఉంటుండే ఆ వీడియోలు చేసేట్లో మేము ఫేమస్ అయినాం ఫేమస్ అయితే ఇంటర్వ్యూలకి ఇద్దరం కలిసి వెళ్ళినాము మంచిగానే ఉంటుండే మొన్న లాస్ట్ వన్ వీక్ అవుతుంది ఇద్దరికి కాంబినేషన్లో ఇద్దరు వెళ్ళా ముద్దుల అవ్వడని సాంగ్ ఉండే ఆ రోజు పెళ్ళైన తర్వాత ఆ రోజు వచ్చింది రికార్డింగ్కు ఆ రోజు వస్తే ఇట్లా గట్టి హగ్ చేసుకుంది హగ్ చేసుకున్న తర్వాత నేను అడిగిన ఆ మీద అడగకపోయేది నన్ను నేను అడిగిన ఇంట్లో మంచిగా ఉందా అని ఎట్లా మంచనే మంచిగానే ఉంది చిక్కి ఆ రోజు కూడా మంచనే ఉన్నారు ఇద్దరు స్టూడియోలో ఆమెతో ఆ పాట పాడుతుంటే కూడా మామ్ బాటరీ అలా మామ్ అనుకుంటా మంచనే ఉన్నాడు అన్నం అక్కడ హస్బెండ్ మంచనే ఉన్నాడు అయితే పన్నెండున్నర అన్న రికార్డింగ్ అయిపోయేసరికి రెండు సాంగ్స్ ఉండే ఇక రికార్డింగ్ అయిపోయేసరికి నైట్ అయింది ఆ చిక్కినెక్కించి ఎల్లూరి శృతి అంటే సరే అన్న అని ప్రొడ్యూసర్కి చెప్పింది నైట్ మేము జేబీఎస్కి పోయేసరికి అంటే టూ థర్ టూ థర్టీ అట్లా అయింది త్రీకి బస్సు నన్ను బస్ ఎక్కించి వాళ్ళు వెళ్ళిపోయారు అన్న అంతే ఇక పెళ్ళై నుంచి నాకు ఫోన్ అసలు సరిగ్గా లేదు ఇక మనం కూడా పెళ్ళై నుంచి ఎందుకు అన్న ఫోను ఎందుకంటే వాళ్ళమ్మ వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళు మాట్లాడతలేరు నేనన్న ఉన్నా కదా నేను మాట్లాడాలి కదా అమ్మ వాళ్ళకు మాట్లాడి చెప్తుంటే మళ్ళీ అడుగుతుండే నాన్న వాళ్ళు ఎట్లున్నారని వాళ్ళు మాట్లాడారని బాధతోటి ఉంటుందని ఒక్కతి నేను మాట్లాడినా అయితే మొన్న లాస్ట్ సోమవారం రోజు నైటుకు మంచిగా అనిపిస్తలేదే అనుకుంటా మెసేజ్ పెట్టి అది ఏ డేట్ అంటే ఎన్ని రోజుల క్రితం రోజు నైట్ పదకొండు గంటలకు అయితే ఆమె ఎప్పుడంటే పెళ్ళి అంటే అక్కడనే పోయి చేసుకుంది అమ్మ నాన్నని కాదని పెళ్ళి చేసుకుంది అప్పుడు కూడా రేపు పెళ్ళి కూడా నా చుట్టేమో లేదనిపిస్తుంది అంటే అమ్మ నాన్న లేని పెళ్ళి చేసుకుంటే గట్లని అనిపిస్తుంది అంటే నాకు ఎప్పుడు లైట్ ఆ మెసేజ్లు అట్లనే పెడుతుంది అట్లా పెడుతుంది నన్ను ఎప్పుడు ఈ ఇన్స్టాలో వీడియోలు చేసిన చిక్కి అన్నది అనుకుంటాం హక్కుతోటి అయితే మెసేజ్ పెట్టింది మెసేజ్ పెడితే చెప్పు ఫస్ట్ ఏమైంది ఏమైంది అని అంటే ఒకసారి దయానికి కాల్ చేయని అన్నది కాల్ చేయాలంటే చేసిన చేసా అన్న ఏమైంది అని అంటే ఏం కాలేదు చిక్కక్కా అని అన్నాడు అయితే లవర్స్ మధ్యలో గొడవలు ఇంట్లో ఉంటాయి కదా చిన్న చిన్నగా భర్తల మధ్య ఇట్లాంటి గొడవలు సహజం అమ్మా అంటే పోతుండే ఈ ప్రాణం అసలు ఏం అనుకుంటున్నారు నేను ఆల్రెడీ ఫోన్ చేసిన ఏమైతే పిచ్చి పిచ్చి మెసేజ్ చేస్తున్నావు పదకొండు అవుతుందంటే నగింది వాళ్ళ అత్తమ్మ ఆమె ఫోన్లో ఈ ఇగం అవుతుంది కానీ మెసేజ్ చేయగానే చూడు పండుకో తిని పండుకో అని అన్నది మళ్ళీ నాకు ఏ విషయం చెప్పలేదన్నా నాకు కాల్ చేయలేదు నేను నిన్న రికార్డింగ్కి వెళ్ళిన హైదరాబాద్ వెళ్ళిన జేబీఎస్లో లో దిగిన అంటే నాకు అందరూ ఫోన్ చెత్త ఇట్లా అయిందట ఇట్లా అయిందట నేను నమ్మలేదు నమ్మక శృతి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసిన నాన్న ఇట్లా అంటే అవునమ్మా అన్నాడు నేను అక్కడనే జేబిఎస్లో ఇక మొత్తం గులవాడిపోయినా నాతోటి రికార్డింగ్కి వచ్చిండి అన్న అన్న తీసుకుపోయింది అన్నట్టు ఇటే తీసుకొచ్చిండు ఇక రిటర్న్ ఇటే తీసుకొస్తారట శవం నటే వచ్చిన అన్న ఇక నాకు ఇంతవరకే నాకు అసలు ఏం చెప్పలేదు అన్న నాకు ఏం చేయలేదు ఇంకా నేనే అడిగేదాన్ని ఇంత ఎట్లుంటున్నాడు ఇరవై ఇరవై రోజులు కూడా అవుతులేదు పిల్లయి సో ఇంతలోనే ఇంత పెద్ద వార్త వింటారని అసలు ఎక్స్పెక్ట్ చేసేదా అంటే అతను ఎట్లా ఉంటుండే అన్న అమ్మ నాన్నని కాదనిపోయి పెళ్లి చేసుకుంది మంచిగానే ఉంటుండే నేను ఎప్పుడు అడిగినా కూడా మమ్మలనే ఉల్టా తిడుతుండే నన్ను అంటే నేను ఎప్పుడైనా కానీ ఆమె కొంచెం అమ్మేకి భయపట్టేది నేను ఏ సో పోని అని కానీ మేము మాది మంచి ఫ్రెండ్షిప్ అన్న నన్ను ఇప్పుడు ఉంటారు దాన్ని చేసిపోయింది అంటే పెద్ద పెద్ద కోరికలు పెట్టుకున్నాము జబర్దస్త్తున్న శ్రీదేవి డ్రామా కంపెనీకి పోవాలని ఇంకా వీడియోలు కూడా ఉండే కంటెంట్లు చేసేటి లాస్ట్ వన్ వీక్ అన్న నన్ను కలిసి అంతే ఇక అంతకు మించి నాకు ఏది తెలియదు ఇవి మొత్తానికి వాళ్ళు ఎన్నో కళలు ఎన్నో ఆశయాలకు ఎదగాలని చెప్పేసి చాలా అనుకున్నారు కాకపోతే ఎవరైతే శృతి అదేవిధంగా చికిత వీళ్ళిద్దరు కూడా ప్రాణసేతులు అండి సో ఇది ఇదంతా కూడా అంటే ఎన్ని సంవత్సరాల బంధం అయితే వాళ్ళు ఇంత బాధపడి ఉండవచ్చు అంటే ఇవాళ ఒక బాధ వస్తుందంటే చాలామంది కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు సో ఆత్మహత్యలు ఇవాళ శరణ్యంగా చాలామంది చేసుకొని చనిపోతూ ఉన్నారు తర్వాత ఏం జరుగుతుంది అనేది అసలు ఆలోచించట్లేదు అంటే మనం ఉన్నప్పుడే చాలా అధ్వానంగా ఉంటుందండి అంటే మన పరిస్థితి ఎంత అద్వానంగా ఉంటుంది అంటే మనం ఉన్నప్పుడు ఎట్లుంటే మనం పోయిన తర్వాత మన పల్లె మన తల్లిదండ్రులు కావచ్చు మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇట్లాంటి ప్రాణశేత్రాలు కొంతమంది నమ్ముకొని ఉంటారు అరే మా అన్న మా అన్నుంటే నే నేను ఏమైనా అయ్యచ్చు అనే ధీమా ఒకటి ఉంటుంది మా ఫ్రెండ్ ఉంటే ఒక మనం ఎక్కడ దాకా నిలొచ్చు అనే ఒక ధీమా ఒకటి ఉంటుంది సో అదంతా కూడా వాటినన్నింటినీ పక్కన పెట్టేసి తన వల్ల ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి చెప్తా ఉన్నారు సో ఇంకోటి ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల వర్షన్ ఏంటంటే తను చాలా ధైర్యవంతురాలు సో తనికి ఆత్మహత్య చేసుకునే ఒపీనియనే ఉండదు తను చాలామందికి సపోర్ట్ చేసి అసలు ఇట్లా కాదు ఇట్లా అని మాట్లాడే క్యాండిడేట్ తని వల్ల ఆత్మహత్య చేసుకుందంటే మాత్రం మేము నమ్మం సో వాళ్ళే అతింటి వేధింపులు తాళలేకనే ఇదంతా చా అయింది అని చెప్పేసి కూడా చాలామంది చెప్తా ఉన్నారు వరకట్నం గురించే ఇదంతా అయ్యిందా అన్నట్టుగా కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది సో మీరు అంటే అమ్మ ఇది ట్వంటీ డేస్ బ్యాక్ పెళ్లి చేసుకున్నారు అంటే ఇంతకుముందు అంటే ఎన్ని ఇయర్స్గా ఇదంతా ప్రేమేయం నడిచింది అంటే నేను సిక్స్ మంత్ అవుతుంది అంతే ఈ వీడియోలు చేసి సిక్స్ మంత్ అవుతుంది అప్పుడు కూడా రెండు వీడియోలు చేసిన తర్వాత నాకు తెలియదు అన్న అని ఫోన్ మాట్లాడితే ఎవరికి మాట్లాడుతున్నావు అంటే గిట్ల గిట్ల చెప్పింది అప్పటికీ అలా ఫ్యామిలీకి అందరికీ తెలుసట నేను మొన్న సిక్స్ మంత్ నుంచి వీడియోలు చేసినాం అంతే నాకు అంతకు ఏం తెలియదు అన్న కానీ నా శృతికి మాత్రం పక్కన న్యాయం చేయండి అన్న మీరే న్యాయం చేయండి ఆమె చనిపోయే వ్యక్తి అయితే కాదన్న పిరికి ఆమె అయితే కాదు నాకేంతో నా ఇంట్లో పరిస్థితి బాగాలేదని కూడా నాకేన్నోసార్లు ధైర్యం చెప్పిన ఆమె ఆమె అస్సలు పిరికి వ్యక్తి కాదన్న అంటే ఆ వీడియోలు ఆ ఫోటోలు కూడా వచ్చినాయమ్మా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి ఒక నాలుక బయటికి వెళ్ళడమో లేకపోతే ఇంకా అది ఒక అది ఒక వేరే ఉంటుంది సెన్స్ అనేది సో అదంతా కూడా చూస్తే బ్లీడింగ్ అనేది అనిపిస్తూ ఉంది నేను పైన అదంతా చూస్తే మీకు ఏమి అనిపించింది అంటే ఇది అంతా అత్తెనే అనుకుంటున్నారా లేకపోతే అక్కడ జరిగింది ఏం తెలియదు కదా అన్న నేను వచ్చి అసలు నాకు ఏమో అసలు రియల్గా నేను నమ్మలేను నాకు అసలు మైండ్లో ఏదో లేపోతుంది శృతి లేదన్నది నేను నమ్ముతలేను అంతే ఎందుకంటే ఇన్ని రోజులు మేము కలిసి బాండింగ్ అన్ని ఇంటర్వ్యూ పన్నెండు ఇంటర్వ్యూ కంప్లీట్ అయినాయి అన్న ఇంకా చేసే ఇంటర్వ్యూలు ఉన్నాయి ఇంకా కంటెంట్లు చేద్దామని మాట్లాడింది కానీ నా శృతికి మాత్రం అందరు న్యాయం చేయండి అనేది కొనసాగింది ఎన్ని ఇయర్స్ ట్వంటీ త్రీలో కర్ణాటక వెళ్ళినాము అక్కడనే పరిచయం ఆమె టెన్ డేస్ అంతే అంతకు మించిగా ఇంటికి వచ్చినంత తర్వాత కూడా టూ మంత్స్కి ఇప్పుడు తెల్లనోళ్ళు ఎట్లుంటారో అట్లా కాల్సి వేసుకున్నాం అంతే మొన్న మొన్ననే ఇట్లా ఇన్స్టాలో వీడియోలు చేద్దామని సిక్స్ మంత్ అవుతుంది అంతే ఆమె బాగా పరిచయమే సిక్స్ మంత్ అవుతుంది అన్న అంతే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏముండే అంటే మీరు మీరు శృతి కలిసి అనుకునేది అంటే మాకు ఇంటర్వ్యూలలో చెప్పిన మా కళేందంటే శ్రీదేవి డ్రామా కంపెనీకి జబర్దస్త్కు ఇట్లా వెళ్ళాలి అని ఇద్దరం అదే మాట్లాడుకునేదన్న మనం ఇంక ఇట్లా కావాలి ఇట్లా పోవాలి కంటెంట్ల గురించే వీడియోల గురించే అంతకు మించి నాకు ఏం చెప్పలేదన్న అంతే ఇక్కడికి వచ్చినారు మరి ఎప్పుడు అంత్యక్రియలు ఎప్పుడు జరిగే అవకాశం ఉంటుంది సో వ్యూవర్స్ కూడా చాలా మంది తనకు చాలా చాలా ఫ్యాన్ బేస్ అనేది ఎక్కువ ఉంది సో వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తూ ఉన్నారు ఎప్పుడు ఆ బాడీ అనేది వచ్చే అవకాశం ఉంది అప్పుడు నాన్న కాల్ చేసినాం మార్నింగ్ అంటే ఇంకా పోస్ట్ మార్టర్ కాలేదని అని చెప్పారు పోస్ట్ మార్టర్ కాగానే అక్కడికి వెళ్ళిపోతాం అన్న మేము అంటే సిద్దిపేట నుంచి నిజామాబాద్కి తీసుకొని వస్తున్నారా ఇక్కడికి ఇంటికే అలా విలేజ్కి తీసుకొని వస్తున్నారు అక్కడికి వెళ్ళిపోతాం అన్న ఇది మొత్తానికి చాలా మంది అయితే ఇవాళ బాధపడుతున్న సిచువేషన్ అయితే ఉంది లో ఫోక్ సింగర్ శృతి అంటే తెలియని వాళ్ళు లేరండి ఇన్స్టాగ్రామ్ లో దాదాపు ఎనభై నుంచి లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇవాళ శృతి లేదు అనే వార్తనైతే చాలా మంది జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు ఎవరైతే తోటి కళాకారులు ఎవరైతే ఉన్నారో ఇవాళ కన్నీరుమున్నీరు అవుతూ ఉన్నారు సో ఆత్మహత్యల శరీరంగా చాలా మంది ఇట్లాంటి కి పాల్పడుతూ ఉన్నారు క్షణిక ఆవిష్యంతోనే ఇవాళ ఇట్లాంటి చనిపోతూ ఉన్నారా లేకపోతే అక్కడ అత్తింటి వేధింపులు తట్టుకోలేకనే ఇదంతా జరిగిందా అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది సో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటే పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా మరి ఏం బయటపడుతుంది సో ఇది ఆత్మహత్యనా లేకపోతే అత్యన సో ఒకవేళ హత్య అయితే అతన్ని ఎవరైతే ఇన్సిడెంట్కి పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎట్లాంటి శిక్షలు ఇస్తారో అనే అయితే చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు కాకపోతే వాళ్ళు ఒకటే బల్లగుద్ది చెప్తా ఉన్నారు వాళ్ళ పేరెంట్స్ కావచ్చు లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు ఎవరిని అడిగినా కూడా తను ఆత్మహత్య చేసుకునే వ్యక్తే కాదు ఇదంతా కూడా ఏదో జరిగింది అన్నట్టుగానే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు సో ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి కెమెరా పర్సన్ కార్తీక్తో బాలసుమ టీవీ Boa